సండే వస్తే చాలండి, ముక్క లేకుండా ముద్ద దిగదని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. మా పిల్లలకైతే తలకాయ కూర ఉండాలండి సండే వస్తే. అందుకని చెప్పేసి మా పిల్లల కోసం తలకాయ మాంసం అయితే తెప్పించామన్నమాట. తెప్పించిన తర్వాత నేను శుభ్రంగా వాష్ చేసి ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నానండి. అలాగే పొయ్యి మీద గిన్నె పెట్టుకొని మూడున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి అయితే వేశాను. అలాగే మూడు ఆనియన్స్ అయితే మీడియం సైజ్వి సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి, టేస్ట్ అప్పుడే చాలా బాగుంటుంది అనమాట. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడైతే అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసి కలుపుకుందాము. ఈ రెసిపీ అయితే నేను రెగ్యులర్గా చేసే రెసిపీ కాదండి, ఎప్పుడు ఒకేలా ఏం చేస్తాము అని చెప్పేసి నేను కొంచెం యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే కుమారి ఆంటీ రెసిపీ అయితే కనిపించిందనమాట. ఆనియన్స్ చూడండి బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడైతే మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న తలకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. తలకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేసిన తర్వాత ముక్కలన్నీ ఐదు నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లోకి పెట్టుకొని అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ముక్కల్లోంచి నీరంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయిన దాకా అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. మంట మాత్రం ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. కుమారి ఆంటీ రెసిపీ కనిపించేసరికి నేను ఇది ట్రై చేద్దాము అని అయితే ట్రై చేశానండి. మా వారికి అయితే ఈ రెసిపీ ఎంత నచ్చిందోనండి, చాలా అంటే చాలా బాగుంది, నిజంగా చెప్తున్నాను. ఇది తలకాయ చారు కాదండి, తలకాయ కూర అనమాట. చాలా బాగుంటుంది, సింపుల్ ప్రాసెసేనండి. ఈ తలకాయ కూరలో కుమారి ఆంటీ కొన్ని ఇంగ్రీడియంట్స్ వాడతారండి సీక్రెట్గా, అవైతే మనం తెలుసుకుందాం ఈరోజు ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో. ఇప్పుడైతే రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ముక్కలకి బాగా పట్టించుకొని ఫ్రై చేసుకుందాము. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మా పిల్లలకైతే భలే నచ్చిందనమాట. మెత్తటి ముక్కలన్నీ నేను శుభ్రంగా పక్కన పెట్టేసి వాష్ చేసి, ఇది వాష్ చేయటానికి కూడా నాకు హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ దాకా పట్టిందండి, నిజంగా చెప్తున్నాను. వాళ్ళు ఎంత నీట్ చేసి ఇచ్చినా కూడా నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ చాకు తీసుకొని ఆ స్కిన్ పైన బాగా రుద్ది రుద్ది అయితే కడుగుతానన్నమాట. చూడండి వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ అయితే సపరేట్ అయిందనమాట. ఇప్పుడు నేను రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేస్తున్నానండి. అలాగే కారం కూడా మా స్పైసీకి తగ్గట్టు వేస్తున్నాను. నిజానికి ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు ఇంట్లో అనుకున్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ స్పైసీ వాడొచ్చండి. మా ఇంట్లో చిన్నపిల్లల కోసమే మేము ఎక్కువగా తలకాయ కూర వండుతామండి. వాళ్ళ కోసం అయితే కొంచెం తక్కువే వేస్తాను. రెండు స్పూన్లు కారం అయితే వేసాను. కారం వేసి కలుపుకుంటున్నాను. ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టించి తర్వాత వాటర్ మనకి ఎంత అయితే కావాలో అంత అయితే తీసుకుందామండి. ఇప్పుడు ఒక టమోటానైతే సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. టమోటో సాఫ్ట్గా మగ్గిపోవాలన్నమాట. టమోటో వేసి కలుపుకున్నాం కదా, మూత పెట్టి కొంచెం సేపు కుక్ చేసుకుందామండి. టమోటో అయితే సాఫ్ట్గా కుక్ అయింది. ఆయిల్లో అయితే ముక్కలు ఫ్రై అవుతున్నాయి.
మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకొని అయితే కుక్ చేసుకోవాలండి. నేను కుక్కర్లో చేస్తున్న విజిల్ అయితే పెట్టలేదండి. ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకొని నేను కుక్ చేసుకుంటున్నానండి. ఇది తలకాయ చారు అయితే ఇంకా ఎక్కువ వాటర్ వేసుకోవాలండి. నేను నార్మల్ కర్రీ అనమాట, తలకాయ కూర చేస్తున్నాను, అందుకని చెప్పేసి నేను కొంచెం తక్కువ వాటరే వేసుకున్నాను. ముక్కలు మునిగేంత వరకే వేసుకున్నాను. మనకి చారులా కావాలి అంటే కొంచెం ఎక్కువే వాటర్ వేసుకోవాలండి. జాజికాయ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. తలకాయ కూరకి చాలా అంటే చాలా టేస్ట్ని ఇచ్చింది. అలాగే మటన్ ముక్కని సాఫ్ట్గా అంటే తలకాయ ముక్కని సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా హెల్ప్ అయిద్ది అనమాట జాజికాయ. మనం చూసారు కదా, కొంచెం అంత కొంచెం జాజికాయనైతే నేను సన్నగా గ్రేట్ చేసి వేసుకున్నాను. తలకాయ ముక్క చాలా సాఫ్ట్గా కుక్ అయిద్దండి జాజికాయ వాడటం వల్ల. వాటర్ వేసి ఉడికించుకుంటున్నాం కదా, స్టవ్ మీద ఎండు కొబ్బరిని కాల్చి సన్న ముక్కలుగా కట్ చేసి, అలాగే గసగసాలు ఎండు కొబ్బరి సన్న ముక్కల్ని మిక్సీకి వేసి పొడి అయితే చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను రుచి చూస్తాను. ఉప్పు కొంచెం తగ్గిందండి. ఉప్పు తగ్గటం వల్ల నేను మళ్ళీ వేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే కొంచెం ఫస్ట్ తక్కువ వేసుకోండి, తర్వాత తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి ఎక్కువ వేస్తే కూరంతా పాడైద్దండి. నేను ఎప్పుడైనా సరే అదే చెప్తాను, సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి అనే చెప్తానండి. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిందండి తలకాయ కూర. ఇప్పుడు ఎండు కొబ్బరి గసగసాలు మిక్సీకి పట్టింది అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఎండు కొబ్బరి గసగసాలు మిక్సీకి పట్టిన పొడి అయితే వేసుకున్నాను. యశ్వితమ్మ వచ్చి ఎప్పుడు కుక్ అయ్యిద్ది మమ్మీ కూర అని అడుగుతుందండి. వాటర్ కర్రీలో ఎప్పుడైతే వాటర్ వేస్తానో కలిపిన తర్వాత నన్ను పిలువు, నేను టేస్ట్ చేస్తాను. చూడండి, ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు టేస్ట్ చూసిందండి తను. ఇంకా అలా పోయించుకుంటూ ఉంటుంది అనమాట మధ్య మధ్యలో వచ్చి టేస్ట్ చూడటానికి, కుక్ అయిందా కుక్ అయిందా అని నా చుట్టూ తిరుగుతూ ఉండిద్ది. సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే దాల్చిన చెక్క, రెండు లవంగాలు, అలాగే రెండు యాలకులండి. చూశారు కదా, వీటినైతే నేను మిక్సీకి పట్టి వేశాను. అవి మొత్తం మిక్స్ అవ్వట్లేదని చెప్పేసి ధనియా పౌడర్ కూడా కలిపి మిక్సీకి పట్టి ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండించులు దాల్చిన చెక్క ముక్క మిక్సీకి పట్టి అయితే వేశాను. కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిందండి. ఇప్పుడు నేను పుదీనా ఆకులు నాలుగు వేసుకున్నాను, అలాగే కొత్తిమీర ఒక గుప్పెడైతే వేసుకున్నాను. ఇవి వేసుకొని కలుపుకొని మనం మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే కుమారి ఆంటీ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తలకాయ కూర అయితే రెడీ. చూసారు కదండి, చక్కగా తలకాయ కూర అయితే వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఎంతైతే గ్రేవీ కావాలో అంత మిగిలి చక్కగా కుక్ అయిందండి. ఫ్లాష్ అయితే అంత కరెక్ట్గా లేదు ఇక్కడ చూడండి. తలకాయ కూర మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మన డప్పు మనం కొట్టుకోవటం కాదండి, ఎదటి వాళ్ళు చెప్పినప్పుడే మనకు ఆ సాటిస్ఫాక్షన్ అనేది తిన్నా రాదండి. వాళ్ళు చెప్తే మాత్రం మన చెవుల్లో అమృతం పోస్తున్నట్టుండిద్ది. మా వారైతే మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారండి. నిజానికి ఈ రెసిపీ చేసిన రోజు మా వారికి వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే అక్కడికి వెళ్ళారండి, బేతపూడి. కానీ నేను ఇంట్లో నాలుగు ముక్కలు పెట్టి టేస్ట్ చేసిన తర్వాతే ఫంక్షన్కి అయితే వెళ్ళమని చెప్పాను. ఎంతో టేస్టీగా ఉండి తలకాయ కూర అయితే రెడీ అయిందండి. మా పిల్లలకైతే నేను అన్నం పెట్టుకొచ్చాను, చాలా ఇష్టంగా తిన్నారు. సండే వస్తుంది కదండి రేపు. మీలో ఎంతమందికి తలకాయ కూర ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమంది ఈ రెసిపీ ట్రై చేశారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. బాయ్.